హాయ్ హలో నమస్తే, welcome back my one more vlog. Friends, ఇవాళ నేనైతే ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీతో కూడా ఈ మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని షేర్ చేద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాను. టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుందన్నమాట. ఇంగ్రీడియంట్స్ అయితే ఇప్పుడు చూసేద్దాం. ఇవి సింపుల్ ఇంగ్రీడియంట్స్ అనమాట, మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్. ఒక కప్పు రైస్, అలాగే వన్ బై ఫోర్త్ సగ్గుబియ్యం, వన్ కప్పు అటుకులు, వన్ కప్పు ఉద్దిపప్పు, వన్ టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ జీరా, వన్ టీ స్పూన్ పచ్చిశనగపప్పు. అలాగే ఇక్కడ టూ ఫుల్ కప్స్ రాగి పిండి అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఫస్ట్ నేను ఇక్కడ ఒక గ్లాస్ ఉద్దిపప్పు, అలాగే ఒక గ్లాస్ బియ్యము, ఒక గ్లాస్ అటుకులు, అలాగే వన్ బై ఫోర్త్ కప్ సగ్గుబియ్యం వేసుకొని వాటర్ పోసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. ఇలా మొత్తం వాష్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని వంపేసుకుని మళ్ళీ ఫ్రెష్గా కొన్ని వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మెంతులు వీటిని యాడ్ చేసుకుని ఒక ఫోర్ అవర్స్ మూత పెట్టి బాగా నానబెట్టుకోవాలి. ఫోర్ అవర్స్ తర్వాత మిక్సీ జార్లోకి ఈ మనం నానబెట్టుకున్న పప్పు అంతా కూడా వాటర్ వంపేసుకొని ఇందులోకి వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే స్మూత్ పేస్ట్ అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుంటున్నాను. ఇందులోకి నేను ఇందాక చెప్పాను కదా రాగి పిండి, రెండు కప్పుల వరకు రాగి పిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి బ్రేక్ఫాస్ట్కి అయ్యేంత మాత్రమే చేసుకుంటున్నాను. అలాగే
మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండి కూడా ఇందులోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. మనం గ్రైండ్ చేసుకునే పిండి చాలా సాఫ్ట్గా ఉండాలన్నమాట. అప్పుడే మనకు ఇది కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుంది. ఎందుకంటే రాగి పిండి కొంచెం ఉప్పుగా అయితే ఉంటుంది కదా, కాబట్టి మనం పిండి రుబ్బుకునేటప్పుడు కొంచెం స్మూత్ టెక్స్చర్గా రుబ్బుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో రాగి పిండి అలాగే మనం రుబ్బి పెట్టుకున్న పిండి మొత్తం ఈవెన్గా కలిసేలాగా దీన్ని మొత్తం కూడా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ అనేది యాడ్ చేయకూడదు, కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. నేను తీసుకున్న మెజర్మెంట్స్కి రెండు కప్పుల రాగి పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా అయితే మొత్తం కలిపేసుకున్నాను. మూత పెట్టి ఓవర్ నైట్ దీన్ని అయితే మంచిగా ఫర్మెంట్ అవ్వడానికైతే పెట్టేసేయాలి. యాజ్ యూజువల్గా మనం రెగ్యులర్గా చేసుకునే మెథడే అనమాట. మార్నింగు మంచిగా ఫర్మెంట్ అయితే అయ్యింది.
ఎప్పుడైనా సరే పిండి ఎంత ఫ్లఫీగా ఉంటుందో మనకు దోశ ఆర్ ఇడ్లీ అనేది అంత సాఫ్ట్గా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇప్పుడైతే మంచిగా అయితే ఒకసారి బాగా కలిపేసుకున్నాను. ఇందులోకి రుచికి తగినంత ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా సోడా అయితే వేసుకుంటున్నాను. మరొక్కసారి కొంచెం వాటర్ వేసుకుని దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకొని పక్కనైతే పెట్టుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ అనేది అయితే యాడ్ చేయకూడదు, కొంచెం పిండి అనేది గట్టిగానే ఉండాలి. ఇప్పుడు స్టవ్ పైన పెనం పెట్టుకుని పెనం బాగా హీట్ అయిన తర్వాత నేను ఇక్కడ దోశలు అయితే వేస్తున్నాను. చెప్పాలంటే రెగ్యులర్గా మనం ప్రిపేర్ చేసుకునే దోశ కంటే రాగి దోశ అనేది చాలా బాగుంటుందన్నమాట. క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే దోశ కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తే దోశ, ఇడ్లీ ఇలా రాగి పిండితో డిఫరెంట్గా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. చూసారా ఎంత అంటే ఎక్కడ పెనుంకి అంటుకుంటుంది అన్న ఛాన్స్ అయితే లేదనమాట. ఈవెన్గా అయితే మనకు దోశ అనేది చూడండి, నేను తీస్తూ ఉంటే అలాగే ఎంత బాగా అయితే వచ్చేసిందో, బాగుంటుంది. అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. కొన్ని ట్రిక్స్ పాటిస్తే ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. రోస్ట్గా మంచిగా క్రిస్పీగా ఉందన్నమాట దోశ అయితే. ఇప్పుడు మరొక దోశ అయితే వేసుకుందాం. ఇప్పుడు నేనైతే ఇంకొకటి కూడా వేస్తున్నాను. ఎప్పుడు మనం దోశ పిండిని వేసుకునేటప్పుడు ఫ్లేమ్ కొంచెం లోలో పెట్టి వేసుకొని తర్వాత ఫ్లేమ్ని హైలో పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకు దోశలు వేసుకోవడం చాలా ఈజీగా బాగుంటుంది. మనం తీసేటప్పుడు పెనంకి అతుక్కుంటుందన్న ఛాన్స్ అయితే ఉండదన్నమాట. చాలా నీట్గా వస్తాయి దోశలు కూడా. ఈ రాగి దోశ అనేది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి చూడండి. డెఫినెట్గా మీకైతే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం ప్రిపేర్ చేసుకునే వాళ్ళకు కూడా చాలా బాగా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. చూసారా ఎంత బాగా వచ్చాయో. అలాగే నేను ఇవాళ రాగి దోశకి కాంబినేషన్గా నూనొంకాయ కర్రీ, అలాగే మా రాయలసీమ స్పెషల్ ఎర్రకారం అయితే చేశానన్నమాట. ఈ రెండింటి కాంబినేషన్లో రాగి దోశ అయితే టేస్టు చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thanks for watching. Bye.